హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నా అండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీతో నా స్టైల్లో నేను ఆలు కర్రీ ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటున్నా. నాదైతే కుకింగ్ ఛానల్ కాదండి, నాకు పర్ఫెక్ట్గా రాదు. జస్ట్ నేను ఎలా వండుతాను అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా అంతే. కర్రీ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా చెప్పండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ జీరా ఇంకా ఆవాలు వేసేసి అవి వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసా. ఆనియన్స్ కూడా వేగిపోయిన తర్వాత పసుపు ఇంకా ధనియా పౌడర్ యాడ్ చేశానండి. ఇంకా ఇక్కడ చూడండి, తర్వాత నేను ఆలు కూడా మిక్స్ చేసేసిన. ఇలా ఆలు వేసేసిన తర్వాత కొంచెం బాగా కలుపుకొని కొంచెం సేపు ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసా. ఇలా ఆలూని బాగా కలుపుకొని కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత అందులో నేను మిగతా మసాలా పౌడర్స్ అలా కలుపుకున్నా. మసాలా అంటే నేనేం ఎక్కువ మసాలాస్ కలుపుకోలేదండి, జస్ట్ ధనియా పౌడర్ అంతే, సాల్ట్, మిర్చి పౌడర్ అంతే కలిపా. ఇంకా ఏం మసాలా పౌడర్స్ అలా ఏం నేను యూజ్ చేయలేదు. మీరు ఆలు కర్రీ ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా కర్రీ ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఆలు కర్రీలో సాల్ట్ మిక్స్ చేస్తున్నా. అలాగే ఇక్కడ ధనియా పౌడర్ ఇప్పుడే మిక్స్ చేస్తున్నా. ఇంతకుముందు పసుపు వేసినప్పుడు మిక్స్ చేయలేదు, ఇప్పుడు ధనియా పౌడర్ మిక్స్ చేస్తున్నా. వీడియో బ్లర్ అయింది కదా, కనిపించట్లేదు, మళ్ళీ మీకు క్లియర్గా చూపించాను.
ఇక్కడ చూడండి, ధనియా పౌడర్ వేసానని ఇంతకుముందు వీడియో బ్లర్ అయింది కదా, అందుకే ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నా. ధనియా పౌడర్ వేసాక కొంచెం బాగా కలుపుకొని తర్వాత ఇక్కడ చూడండి మిర్చి పౌడర్ వేస్తున్నా. టేస్ట్కి సరిపడా మిర్చి పౌడర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇలా ఉంది. ఇలా ఒక 1 మినిట్ మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. నేనైతే ఫ్రై చేయాలనుకోవట్లేదు, సూపే చేయాలనుకుంటున్నా, అందుకే మళ్ళీ వాటర్ మిక్స్ చేస్తున్నా. ఫ్రై చేయాలనుకుంటే ఇక్కడికి ఆపేస్తే సరిపోద్ది. ముందే చెప్తున్నా, నాదైతే కుకింగ్ ఛానల్ కాదు, సో నాకైతే పర్ఫెక్ట్గా ఏం రాదు. జస్ట్ నేను ఎలా ఇంట్లో చేస్తాననేది మీతో షేర్ చేసుకుంటున్నా అంతే. ఇక్కడ చూడండి వాటర్ కూడా యాడ్ చేసేసిన, చూడండి మరుగుతుంది. ఇదైతే నా కర్రీ ఫైనల్ లుక్ అండి. కర్రీ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా చెప్పండి. లైక్ చేయండి వీడియోని. బాయ్ అండి.